నా పేరు వరప్రసాద్ రెడ్డి. నేను వరంగల్ ఎర్రగట్టుగుట్ట నుండి వచ్చినాను. నాకు నొసటి మీద కంతిగడ్డ అయింది. అది డాక్టరు గారి ఇచ్చిన మందులతోని ఇది రెండో నెల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్యూర్ అయిపోయింది ఇప్పటికే. సారుకు ధన్యవాదాలు. ఆయుర్వేదాన్ని సారు ద్వారా మిగతా వారు కూడా వచ్చి చెక్ చేసుకోగలరని నేను విన్నవించుకుంటున్నాను. నేను ఇంగ్లీష్ మెడిసిన్ గురించి చాలా హాస్పిటల్ తిరిగాను. వారు ఆపరేషన్ చేయాలన్నారు. దానికి ఐదు నుంచి పది లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. అది కూడా గ్యారంటీ లేదని చెప్పారు. దాన్ని తిరిగి తిరిగి నేను చివరికి సార్ను కలవడం అయింది. సారు కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించి నాకు ఈ మందులు ఇచ్చి నాకు నా నొసటి గడ్డను తగ్గించిండు. సారు లాంటి డాక్టర్ ఉండడం మన ఈ Telangana రాష్ట్రానికి చాలా అరుదు. ఎవరైనా ఇలాంటి దీర్ఘకాల వ్యాధులు వచ్చినా సార్ను కలిసి సార్ దగ్గర చెక్ చేసుకోగలరు. డాక్టరు అంటే క్యాన్సర్ కిందికి రావచ్చు అని చెప్పిండు. డాక్టర్ గారు ఏమన్నా అంటే బొక్క కింద కాబట్టి చాలా అరుదుగా ఆపరేషన్ చేసుడు కష్టము అని చెప్పి చెప్పిండు. దాన్ని ఐదు నుంచి పది లక్షలు ఖర్చు అవుతుందని చెప్పాడు. అని కొద్దిగా మేము దిగ్భ్రాంతి అయినాము. సారు వేరే వాళ్ళ ద్వారా సారు అడ్రస్ తీసుకొని సార్ దగ్గర రావడం జరిగింది. సారు దీన్ని పరిశీలించి జాగ్రత్తగా నయం చేశారు. సారుకు ధన్యవాదాలు. ఈ నొసటి గడ్డ వల్ల నా కన్ను కూడా కంప్లీట్గా మూసుకపోయింది. కన్ను తెరవలేకపోయినా నేను. రెండో నెలలోనే నాకు కన్ను ఫ్రీ అయిపోయింది. గడ్డ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది. సారుకు ధన్యవాదాలు.